హాయ్ అండి, welcome to Mayaruchulu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే వంకాయ కర్రీ అండి. ఇలా చేసి పెట్టండి, శుభ్రంగా తినేస్తారు, అంత బాగుంటుంది. ఇలా మసాలా ప్రిపేర్ చేసుకొని వేసుకోండి, రుచి అదిరిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ టేస్టీ రెసిపీని ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేద్దాం.
పావు కేజీ వంకాయలు, ఒక ఉల్లిపాయ, 3 పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసుకోవాలండి. ముందుగా వంకాయ కూరలోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం.
ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకొని దీనిలోకి
స్పూనున్నర ధనియాలు, దీనిలోకి 1 ఇంచు దాల్చిన చెక్క వేసుకోవాలండి. దీనిలోకి 2 లవంగాలు, ఇలా ఫ్రై అయ్యాక టీ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పలుకులు వేసుకోవాలి. దీనిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ గసాలు వేసుకోవాలి. వేసుకొని స్టవ్ ఆపేసేసుకొని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మసాలా ప్రిపేర్ చేసుకొని వేసుకోండి, వంకాయ కూర చాలా టేస్టీగా ఉంటుంది. దీనిలోకి 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇప్పుడు గ్రైండ్ చేసేసుకుందాం.
ముందుగా మిక్సీ జార్ తీసుకొని దీనిలోకి ఫ్రై చేసి పెట్టుకున్న మసాలా దినుసులు వేసుకొని
ఇప్పుడు గ్రైండ్ చేసేసుకుందాం. ఇలా వేసుకొని గ్రైండ్ చేసుకోవడమేనండి. చూడండి, మసాలా ఇలా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకుందాం.
ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకొని దీనిలోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక దీనిలోకి
1 టీ స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. 2 రెబ్బలు కరివేపాకు కూడా చూసి వేసుకోండి. ఒక ఎండుమిర్చి వేసుకొని ఇలా గంటతో తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఇవన్నీ ఫ్రై అయ్యాక దీనిలోకి కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఇలా వేసుకొని తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ చక్కగా నూనెలో వేగిపోవాలండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక దీనిలోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకోవాలి. వంకాయలను కట్ చేసుకొని వేసుకునేటప్పుడు ఉప్పు వాటర్లో వేసుకోవాలండి. ఉప్పు వాటర్లో వేసుకుంటే కండ్రెక్కకుండా ఉంటాయి. ఇలా వేసుకున్నాక దీనిలోకి వెంటనే సాల్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకొని గంటతో తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు. పసుపు వేసుకున్నాక ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. దీనిలోకి ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకొని మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఫ్లేము సిమ్లో పెట్టుకొని మగ్గించుకోండి, చక్కగా మగ్గిపోతుంది వంకాయ. ఇప్పుడు దీనిలోకి 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి. వేసుకొని ఇలా మిక్స్ చేసుకొని కారం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా నూనెలోనే మగ్గించుకోవాలండి.
మూత పెట్టుకొని ఇలా మగ్గించుకోవాలి. కారం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక దీనిలోకి ముక్క మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకొని ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. వంకాయ కూరని ఒకసారి మళ్ళీ ఇలా కలిపి ఇలా కొంచెం వాటర్ ఉన్నప్పుడు
ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న
మసాలా వేసుకోవాలి. ఇలా వేసుకొని గంటతో బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టి ఇంకో 2 నిమిషాలు ఉడికించుకోవాలి. వంకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. మసాలా ఇలా ప్రిపేర్ చేసుకొని వేసుకున్నారంటే వంకాయ కర్రీ సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వంకాయ కర్రీ ఇలా చేసుకున్నారంటే శుభ్రంగా తినేస్తారు, అంత బాగుంటుంది. ఎంతో టేస్టీగా ఉండే వంకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో తెలియచేయండి. మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.